హాయ్ అందరికీ, good morning, welcome back to my YouTube channel. మీరు కనుక కొత్త నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో కొత్త కొత్త విషయాలతో ప్రతిరోజు లైవ్లో మీకు జరుగుతుంది కొత్త విషయాలను తెలుపడం కోసం. మరి children's Day అనేది ఎందుకు జరుపుకుంటారు, ఎవరిని ఉద్దేశించి ఈ బాలల దినోత్సవం children's Day అనేది జరుపుకోవడం జరుగుతుంది? అలాగే మనకు భారతదేశ మొట్టమొదటి రాష్ట్రపతి ఎవరు అనేది ఈరోజు టాపిక్లో మనం తెలుసుకునే విషయం. మనకు నేను సేకరించిన సమాచారం మేరకు కొన్ని విషయాలు మీకోసం తెలియజేయడానికి మేము ముందుకు వచ్చాను. మీరు ఇప్పటికీ నా ఛానల్ చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారే చాలామంది చూడడం జరుగుతుంది. దయచేసి మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మీకు ప్రతిరోజు కూడా ఏదో ఒక టాపిక్ పైన అనేకమైన విషయాలు ఉంటాయి మనకు తెలియని. అందులో కొన్ని మనం తెలుసుకుంటే మన పిల్లలకు, తెలియని వారికి మనము తెలియజేసే విధంగా ఉంటుంది. మనం ఎప్పుడో చదువుకొని బంద్ చేసినాం, మనకు మన పని తెల్లారులైతే కాకుండా మనం కొన్ని విషయాలు కూడా తెలుసుకుంటే ఆ విషయాల గురించి మనకు కూడా అవగాహన ఉంటుంది. మన పిల్లలకు కొన్ని కొన్ని విషయాలు మనం తెలియజేసినప్పుడు కూడా వారి మెదడులో మర్చిపోకుండా ఉంటారు. అలాంటి విషయాలను మనం ఆ సమయాన్ని కేటాయించి చూడడం, ఈ విషయాలను మన పిల్లలకు వారికి వీరికి సందర్భాన్ని బట్టి చెప్పడం చేస్తే వారికి అవగాహన అనేది, నాలెడ్జి పెరుగుతుంది. ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. ఒక్క నిమిషం. భారతదేశ మొట్టమొదటి ప్రధాని ఎవరు?
అంటే మాజీ ప్రధాని స్వర్గీయ jawaharlalnehru అని. మరి ఇతని పుట్టినరోజు సందర్భంగానే children's Day జరుపుకోవడం జరుగుతుంది. మరి స్వర్గీయ jawaharlalnehru గారు దేశ స్వాతంత్రం కోసం ధనవంతుడైన మోతీలాల్ నెహ్రూ గారు కుమారుడు jawaharlalnehru గారు స్వతంత్ర పోరాటం చేసి స్వతంత్రం సాధించి మొట్టమొదటిగా ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రోజు నలభై కోట్ల భారతదేశ ప్రజలు పౌష్టికాహారం లేక, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, వ్యవసాయం లేక, పరిశ్రమలు లేక, విద్యా ప్రాజెక్టు లేక బ్రిటిష్ బ్రిటిష్లతో దోచుకోబడిన భారతదేశ ఆర్థిక ప్రపంచ దేశాలలో వెనుకబడి ఉన్న దేశాన్ని పరిశ్రమలు స్థాపించి భారీ నీటి ప్రయోగాల ప్రాజెక్టు నిర్మించి వ్యవసాయ రంగానికి విద్యుత్ ఉపయోగపడే విధంగా కృషి చేశారు. ప్రపంచ దేశాలలో అలీన దేశాల సమైక్యత కోసం కృషి చేసినారు. నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దాలనే తీర్చిదిద్దాలంటే విద్య ఒక్కటే ముఖ్యమని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని నిర్బంధ విద్య ప్రవేశపెట్టినారు. భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి దేశం సమైక్యంగా ఉంటే ఉండే విధంగా కృషి చేసినారు. ఆనాటి ప్రధాని వేసిన పునాదుల ద్వారా నేటి నూట నలభై కోట్ల దేశ ప్రజలు ప్రపంచ దేశాలు ప్రపంచ దేశాల ముందు రెండో స్థానానికి ఎదిగిన ఎదిగింది. మరి ఈయన గురించి ఇంకా కూడా మనం పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్క నిమిషం.
jawaharlalnehru గారు పుట్టింది నవంబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో. మరి మరణించిన తేదీ ఇరవై ఏడు మే పంతొమ్మిది వందల అరవై నాలుగు. భారతదేశ తొలి ప్రధాని, భారత స్వతంత్ర పోరాట నాయకుడు, పండిత్జీగా ప్రాచుర్యం పొందిన ఈయన రచయిత, పండితుడు, చరిత్రకారుడు కూడా. భారతీయ రాజకీయంలో శక్తివంతమైన నెహ్రూ గాంధీ కుటుంబానికి ఈయన మూల పురుషుడు. బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ అధికార బదిలీ ప్రస్తావన చేసేందుకు వచ్చినప్పుడు నెహ్రూ, ఆయన సహచరులు విడుదల చేయబడ్డారు. భద్రలైన మత కలహాలు, గతి తప్పిన రాజకీయాలు, ప్రత్యేక ముస్లిం రాజ్యమైన పాకిస్తాన్ ఏర్పాటు కొరకు మహమ్మద్ అలీ జిన్నా నాయకత్వంలో నడుస్తున్న నడపబడుతున్న ముస్లిం లీగ్ వ్యతిరేకాలకు నడుమ నెహ్రూ అధిపతిగా నున్న తాత్కాలిక ప్రభుత్వం బలహీనపడింది. మిశ్రమ ప్రభుత్వం కొరకు చేసిన ప్రయత్నాలు విఫలమైన తర్వాత నెహ్రూ పంతొమ్మిది వందల నలభై ఏడు జూన్ మూడున ఆంగ్లేయులచే ప్రతిపాదించబడిన భారతదేశ విభజనకు అయిష్టంగానే అంగీకరించారు. ఆయన ఆగస్టు పదిహేనున భారతదేశ ప్రధానమంత్రిగా ప్రధాన పదవి స్వీకారం చేసి ఏ ట్రస్ట్ విత్ డెస్టినీగా ప్రసిద్ధమైన తన మొదటి ప్రసంగాన్ని చేశారు. చాలా సంవత్సరాల క్రితం మనము విధితో తలపడ్డాము. ఇప్పుడు మనం అమిత దృఢంగా ప్రతిజ్ఞ నెరవేర్చుకునే సమయం వచ్చిందని అర్ధరాత్రి సమయంలో ప్రపంచమంతా నిద్రిస్తున్న వేళ భారతదేశం తన స్వతంత్ర జీవనానికై మేల్కొంది. మనం పాత నుండి కొత్తగా అడుగు వేసే వేసేటప్పుడు, ఒక యుగం అంతమైనప్పుడు, చాలా కాలం అణగదొక్కబడిన భారతదేశం తనను తాను బహిర్గతపరుచుకునే ఒక క్షణం చరిత్రలో అరుదుగా వస్తుంది. భారతదేశం కొరకు, దాని ప్రజల కొరకు, ఇంకా ముఖ్యమైన ముఖ్యంగా మానవ జాతి సేవకు అంకితమవుతాయనే ప్రతిజ్ఞకు ఈ పవిత్ర క్షణం యుక్తమైనది. ఏమేమైనప్పటికీ ఈ కాలం తీవ్రమైన మత హింసకు అనుమానాలు ఉంది. ఈ హింస పంజాబ్ ప్రాంతం, ఢిల్లీ, బెంగాల్, భారతదేశంలో ఇతర ప్రాంతాల్లో వ్యాప్తి చెంది శాంతిని పెంపొందించేందుకు కోపోద్రిక్తులై దిక్కుతోచని ఉన్న శరణార్థులను శాంతింపజేసేందుకు నెహ్రూ పాకిస్తాన్ నాయకులతో కలిసి పర్యటన నిర్వహించారు. నెహ్రూ, మౌలానా ఆజాద్, ఇతర ముస్లిం నాయకులతో కలిసి ముస్లింలకు భద్రత కల్పించి భారతదేశంలో ఉండేందుకు ప్రోత్సహించేలా చేశారు. ఈ కాలంలో హింస నెహ్రూను తీవ్రంగా కలిసివేసింది. కాల్పులు విరమణను పాటించేలా భారత్ పాకిస్తాన్ యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆపడానికి ఐక్యరాజ్య సమితి మధ్యవర్తిత్వం వహించేలా చేసింది. మత విద్వేషాలకు భయం నొద్ది హైదరాబాద్ రాష్ట్ర విలీనానికి మద్దతు ఇవ్వడానికి నెహ్రూ సంశయించారు. స్వతంత్రం వచ్చిన తర్వాత సంవత్సరాలలో తన బాగోగులు చూడడానికి, వ్యక్తిగత వ్యవహారాల నిర్వహణకు నెహ్రూ తరచుగా తన కుమార్తెపై ఆధారపడేవారు. ఆయన నాయకత్వంలో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అఖండమైన మెజార్టీని సాధించింది. ఇందిరా తన తండ్రి సంరక్షణకై ఆయన అధికార నివాసంలోనికి మారారు. వాస్తవానికి ఇందిరా నెహ్రూ సిబ్బందిలో ముఖ్యురాలుగా ఉంటూ ఆయన భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా చేసిన పర్యటనలో నిరంతరంగా తోడుగా ఉన్నారు. ఆర్థిక విధానాలు. భారత ఆర్థిక రంగానికి అనువుగా సంవరించిన రాష్ట్ర ప్రణాళిక నియంత్రణ విధానానికి నెహ్రూ అధ్యక్షుడిగా ఉన్నారు. నెహ్రూ భారతీయ భారత ప్రణాళిక సంఘాన్ని నెలకొల్పి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి ప్రపంచ వర్ష ప్రణాళిక రచించారు రచించి అందులో పారిశ్రామిక, వ్యవసాయ రంగాలలో ప్రభుత్వ పెట్టుబడులకు పొందుపరిచి వ్యాపార ఆదాయ పన్ను పెరుగుదలతో నెహ్రూ ప్రభుత్వ రంగ సంస్థల ఆధ్వర్యంలో కీలక పరిశ్రమలైన మైనింగ్, విద్యుత్, భారీ పరిశ్రమలు, పౌర సేవలను ప్రైవేట్ రంగానికి అదుపులోకి ఉంచే మిశ్రమ ఆర్థిక విధానాన్ని యోచించారు. నెహ్రూ భూపునం పంపిణీ విధానాన్ని అనుసరించడంతో పాటు నీటిపారుదలకు కా కాలువలు తవ్వించడం, ఆనకట్టలు కట్టించడం, వ్యవసాయ ఉత్పత్తి పెరుగుదలకు ఎరువుల వాడకాన్ని ప్రోత్సహించడం వంటి కార్యక్రమాలు చేపట్టారు. కమ్యూనిటీ అభివృద్ధి పథకాలకు దారితీసే లక్ష్యంతో గ్రామ గ్రామీణ భారత సామర్థ్యాన్ని ఇనుమడించే విధంగా కుటీర పరిశ్రమలను విస్తరింపజేశారు. భారీ ఆనకట్టలు. నెహ్రూ వీటిని భారతదేశ ఆధునిక దేవాలయాలు అనేవారు. ప్రోత్సహించడం, నీటిపారుదల సౌకర్యాల కల్పన, జల విద్యుత్ ఉత్పత్తితో పాటు నెహ్రూ భారతదేశ అణుశక్తి కార్యక్రమాలను కూడా ప్రవేశపెట్టారు. విద్యా సంఘ సంస్కరణ. భారతదేశ బాలలు, యువకులు విద్యను అభ్యసించాలనే తీవ్రమైన కోరికలు గల నెహ్రూ భారతదేశ భవిష్యత్ అభివృద్ధికి అది అత్యవసరమని భావించారు. All India Institute of Medical Science, the India Institute of Technology, Indian Institute of Management వంటి అనేక ఉన్నత విద్యా సంస్థలను ఆయన ఆయన ప్రభుత్వంలో నెలకొల్పింది. భారతదేశ బాలలందరికీ నిర్బంధం ఉచిత ప్రాథమిక విద్య అందించాలనే సంకల్పాన్ని నెహ్రూ తన పంచవర్ష ప్రణాళికలో ప్రతిపాదించారు. దీనికోసం నెహ్రూ ముక్కుమ్మడిగా గ్రామ భారీ కార్యక్రమాలను, భర్తీ కార్యక్రమాలను, వేలాది పాఠశాలల నిర్మాణానికి పర్యవేక్షించారు. అంతేకాక బాలలలో పోష పోషకాహార లోపం నివారణకై ఉచిత పాలు, ఆహారం సరఫరా ప్రారంభించడానికి చొరవ తీసుకున్నారు. వయోజనుల కొరకు ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో వారి కోసం వయోజన విద్యా కేంద్రాలు, వృత్తి సాంకేతిక విద్యా పాఠశాలలు కూడా నిర్వహించారు. కుల వివక్షణ శిక్ష శిక్షార్హమైన నేరంగా పరిగణించుట, స్త్రీలు స్త్రీల న్యాయపరమైన హక్కుల కోసం సాంఘిక స్వతంత్రకు హిందూ చట్టంలో పలు మార్పులు చేస్తూ మార్పులను నెహ్రూ ఆధ్వర్యంలోనే భారత పార్లమెంట్ చేసింది. షెడ్యూల్ కులాలు, తెగలు ప్రజలు ఎదుర్కొంటున్న సాంఘిక అసమానతలను అసమానతలను రూపుమాపడానికి ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో రిజర్వేషన్ల వ్యవస్థను ఏర్పాటు చేశారు. అందరికీ బాయ్. మరి ఇప్పుడు ఎందుకంటే సమయం అయిపోయింది. ఇక్కడ టెంపుల్లో పాటలు పెట్టడం జరుగుతుంది. మనకు ఆ పాటలు రావడం వల్ల కాపీరైట్స్ పడతాయి కాబట్టి ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. బాయ్ బాయ్. మళ్ళీ మనం లైవ్లో కలుద్దాం.